హాయ్ అండి అందరికీ, welcome to my channel ammatho reethu rinny vlogs. ఈరోజైతే ఒక టేస్టీ అయిన సూపర్ అయిన వెరైటీ అయిన tamata roti pachadi అనేది ఎలా చేయాలనేది ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. తప్పకుండా ట్రై అయితే చేయండి. కేవలం 5-5 నిమిషాల్లో ఈ పచ్చడి అనేది చేసుకోవచ్చు. అది ఎలాగో చూసిద్దామా? ఓకేనా? నేనైతే హాఫ్ కేజీ టమాటాలు అయితే తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవడం వల్ల టమాటాలు అనేవి మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. మీరు కూడా టమాటాలు చిన్నగా అయితే కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా తొడిమలు తీసేసి వాటర్ మొత్తం ఇంకేంత వరకు పక్కకైతే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర అలాగే నువ్వులు కూడా వేసుకొని వేగించుకోవాలి. ఇవి వేగించుకునేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని వేగించుకోవాలి. ఎందుకంటే ఇవి మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని వేగించుకోండి. ఇవి మంచి రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని వేరొక గిన్నెలోకి అయితే తీసుకుందాం. అదే కడాయిలో 2 స్పూన్లంత ఆయిల్ వేసి ఇందులో పచ్చిమిర్చి వేసుకొని వేగించుకోవాలి. పచ్చిమిర్చి అనేది వేగించేటప్పుడు మూత పెట్టుకొని వేగించుకోండి, అవి చిల్లుతాయండి, చూసి వేగించుకోండి. చూసారండి, పచ్చిమిర్చి నిమిషంలోపే ఎలా వేగించుకున్నానో మీరు కూడా ఇలా కలర్లోకి వచ్చేంత వరకు వేగించుకోండి. అదే కడాయిలోకి మళ్ళీ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాల ముక్కలను వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన టమాటాలోకి కొద్దిగా పసుపు వేసుకొని మరింత మెత్తగా అయితే ఉడికించుకోండి. చూసారండి, టమాటాలు అయితే మెత్తగా ఉడికాయి కదా. ఇవి ఉడికిన వాటిని ఒక 2 నిమిషాల పాటు చల్లారించుకోవాలి. ఇప్పుడు నేనైతే ఈ పచ్చడిని మిక్సీలో కాకుండా రోట్లో వేసేదే రుబ్బుతున్నానండి. మిక్సీలో వేసే టేస్టీగా అనిపించదని చెప్పేసి నేనైతే రోటిలో వేసి రుబ్బుతున్నాను. ముందుగా అయితే మనము ఇందులో పచ్చిమిర్చిని అయితే వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. మీకు టేస్ట్ చూసుకొని సాల్ట్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఈ మిర్చిని మంచిగా మెత్తటి పేస్ట్ లాగా అయితే రుబ్బుకోవాలి. చూసారా అండి, ఇలా మెత్తగా పేస్ట్గా అయింది కదా. ఇందులోకి మనము ముందుగా వేగించి పెట్టుకున్న నువ్వుల జీలకర్ర కూడా ఇందులోకి అయితే వేసుకొని మెత్తటి పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. అలాగే 4-5 లేదా ఎల్లిపాయలను కూడా వేసుకొని రుబ్బుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పేస్ట్ వచ్చేలాగైతే రుబ్బుకోవాలి. ఇందులోకి మనము ఉడికించి పెట్టుకున్న టమాటాలను కూడా ఇందులోకి అయితే వేసుకుందాం.
ఇలా మొత్తం కారం కలిసేంత వరకు కలుపుకోవాలి టమాటాలను. చూడండి, ఇలా అయితే మొత్తం కలుపుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ సైజ్ అంతా చింతపండు నానేసుకొని ఇందులోకి అయితే వేసుకోవాలి. కొంచెం టేస్టీ కోసం అని చెప్పేసి నేనైతే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు రుబ్బుకోవాలి. మెత్తగా అయితే రుబ్బుకోవాలి పచ్చడిని. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియో నచ్చితే like చేయండి, subscribe చేసుకోండి, share చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మర్చిపోకుండా కామెంట్ చేయండి. చూసారండి పచ్చడి అనేది ఎలా మెత్తగా రుబ్బుకున్నానో. ఇలా మెత్తగా రుబ్బుతేనే పచ్చడి అనేది టేస్టీగా వస్తుంది. ఇలా రుబ్బుకున్న పచ్చడిని మనం మరొక బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు పోపు కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి అయితే పెట్టుకొని అందులోకి ఒక 3 స్పూన్లంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం వేడైన తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర, అలాగే నువ్వులు కూడా వేసుకోవాలి. అలాగే వెల్లిపాయలు కూడా కొంచెము ఎచ్చపచ్చిగా దంచి అందులోకి అయితే వేసుకోవాలి. అలాగే మిరపకాయలు కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. పోపు అనేది మంచిగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఈ పోపుని పచ్చళ్ళలోకి అయితే వేసుకుందాం. చూడండి, పోపు అయితే బాగా వచ్చింది కదండి. ఇప్పుడు మనం పచ్చళ్ళలోకి వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుందాం పచ్చడిని. చూడండి, పచ్చడి అనేది ఎంతో బాగా వచ్చింది కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై అయితే చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చిందో. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన tamata roti pachadi అనేది కేవలం 5 నిమిషాల్లో అప్పటికప్పుడు ఎంతో టేస్టీ అయిన పచ్చడిని మనము చేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలో తిన్నారంటే భలే రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.